మా ఆలోచన అంతా ఒకటి ఉంది, మీరు వేరే రకంగా ఆ ప్రజలందరూ అర్థం చేసుకోకూడదు. ఎందుకంటే కొంతమంది దుర్మార్గులు అక్రమంగా భూములు ఆక్రమించారు, అవన్నీ ఉండకూడదు. ఎక్కువ ఎవరెవరు వందలాలు ఎవరు ఆక్రమించారో అవన్నీ సరిచేసి బీద ప్రజలు, మన మండలంలో ఎస్సీలు కానీ చాలా బీదోళ్ళు ఉండరు, వారికి అందరికీ ఎకరా 2 ఎకరాలు ఇవ్వాలి అనే ఆశ నాకుంది. బ్రహ్మంగారి మఠం మండలంలో సుమారు భూమి ఉండేది సుమారు 7,600 ఎకరాలు ఉందని నాకు అంచనా చెప్పారు. అయితే ఆన్లైన్లో ఏమో 15,000 ఆన్లైన్ ఎక్కించారు అని చెప్పి కొంతమంది నాకు సమాచారం వచ్చింది. ఈ ల్యాండు వల్ల చాలామంది గలాటలు జరుగుతున్నాయి, ఎంతోమంది చంపుకుంటున్నారు. చాలా బాధాకర విషయం. ఒకరి ల్యాండ్ ఒకరు పోవడము, చంపుకోవడము, ఎవరిది బలం ఎక్కువైతే వాళ్ళ కారం ఇవన్నీ జరుగుతుంటే ప్రతి గ్రామ గ్రామం నుంచి ఎంత ల్యాండ్ యాక్షన్ రూల్ ప్రకారం ఎంత ల్యాండ్ ఎవరికి ఉంది, ఎంత ల్యాండ్ అక్రమంలో ఉంది, ఈ అక్రమ ల్యాండ్ ఐడెంటిఫై చేయాలా. అక్రమైన ల్యాండ్ ఐడెంటిఫై చేసిన తర్వాత ఎవరికి భూములు లేనటువంటి వాళ్ళకు అక్రమైన ల్యాండ్ వాళ్ళకు క్యాన్సిల్ చేసి భూములు లేని వాళ్ళకి ఇవ్వాలా అని చెప్పి ఆలోచనతో మేము కలెక్టర్ దృష్టి మేట్ చేశారు. ఆ ప్రణాళిక ఇప్పుడు స్టార్ట్ అయింది. దానిలో మీ అందరికీ ఒకటే చెప్తున్నా, మన ప్రజలు కూడా సహకరించాలా. ఏదో కోర్టుకు పోతాం, అక్కడ పోతాం, ఇక్కడ పోతాం అని చెప్పి బెదిరించే జరగదు. ఇవన్నీ మీకు చట్టపరంగా ల్యాండ్ ఉంటే ఖచ్చితంగా మీకు చట్టపరంగా ల్యాండ్ ఇప్పిస్తాం. అక్రమంగా ఎవరైనా ఆక్యుపై చేసి మీరేమైనా ఇకారాలు చేసి ఏమన్నా ఏదో కోర్టు పోతాం అక్కడ పోతాం అంటే ఏం చెల్లదు. ఖచ్చితంగా మీరు పోకుండా సహకరించండి. మళ్ళీ ఎవరికి భూములు ఎవరికి లేనటువంటి భూములు ఇస్తాం. కాబట్టి మేము ప్రజలు కూడా చెప్పేది ఒకటే, నేను దీన్ని నా ఆశయం, నా మండలంలో ఇటువంటి సమస్య తీర్చాలా, భూమి సమస్య తీర్చాలా, భూముల వల్ల ఎవరు ఒకరికొకరు ఇబ్బంది పడకూడదు, భూములు లేనటువంటి వాళ్ళు చాలామంది ఉండరు మన మండలంలో, వారికి అందరికీ ఇప్పించాలా అనే ఆశతో నేను ముందుకు పోతున్నా. నాకు మీరందరూ సహకరించాలా. అది వదిలేసి ఏదో ఏదో ఆన్లైన్ ఎక్కించాము, ఇంతకుముందు మాకు అడంగలు ఉంది, మేము కోర్టుకు పోతాం అవన్నీ చెబితే జరిగే ప్రశ్నే ఉండదు, దానికి ఒప్పుకునే సమస్య లేదు. ఇప్పుడే ఒక యాక్ట్ వచ్చింది, మొన్ననే యాక్ట్ అప్రూవ్డ్ అయిపోయింది, ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అని. ఎవరైనా కూడా అక్రమంగా చేసి ఏమైనా మీరు ఏమైనా చేస్తే ఆ యాక్ట్ కింద యాక్షన్ తీసుకోవాల్సింది వస్తుందని చెప్పి నేను అందరికీ కూడా తెలియజేస్తున్నా. అందరూ సహకరించండి. మాకు వేరే ఆశ ఏం లేదు, బీద ప్రజలకు పంచుదాం, బీద ప్రజలు బాగా పెడదాం, ఎవరెవరు ఉంటే వాళ్ళకి ఇస్తాం. అది వదిలేసి ఏదో మాకు పలుకుబడిందని చెప్పి మీరు చేస్తే కనుక చాలా నష్టపోతారు మీరు. కాబట్టి మీరు అందరూ సహకరించాలా, ఇది ప్రజలకు కూడా తెలియాలా. ఎందుకంటే ఎవరెవరు ల్యాండ్ చెప్పుకున్న పోతే రోజు గలాట్లు అవుతున్నాయి. ఒకరు వస్తారు, రాత్రి వాళ్ళు వస్తారు, దోచుకుంటారు. 10 ఎకరాలు 20 ఎకరాలు వాళ్ళ ఉన్నట్టు వేసుకుంటే పొద్దున కల్లా ఎవరిని రానికుండా అక్కడ చేసేస్తారు. ఇంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా భూమి లాక్కున్న తర్వాత మళ్ళీ ఎవరైనా అడిగితే గలాట్లు, కేసులు, ఇవన్నీ జరగకూడదు. నాకు అవకాశం కల్పించారు నా ప్రజలందరూ, నా ప్రజలకు న్యాయం చేయాలా, ఏదో ఆశించి కాదు, ప్రజలకు స్వచ్ఛందంగా ఎవరికైనా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా వాళ్ళ భూమి వాళ్ళకి ఇప్పించాలా, భూములు లేనటువంటి వాళ్ళకు భూములు ఇప్పించాలా అనే ఆశయంతో మేము ముందుకు పోతున్నాం. నాకు మీరందరూ సహకరించాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నా.